హలో హలో ఈరోజు వ్లాగ్లో మా హస్బెండ్ గారు దుబాయ్లో ఏమేం షాపింగ్ చేశారో, మా కోసం ఏం గిఫ్ట్స్ తెచ్చారో చూసేద్దాం. దీనిలో నాకు కూడా గిఫ్ట్ ఉందని చెప్పాడు కాబట్టి కొంచెం క్యూరియాసిటీ అయితే పెరిగింది. నాకు కూడా తెలియదు ఏముందో, ఇక చూసేద్దాం. చిన్న గిఫ్ట్ అయినా సరే నా కోసం తెచ్చాడు కాబట్టి స్పెషల్గా నేనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతా.
జిప్పు మెల్ల.
తీనాని జిప్పుది.
ఏ ఎవరు ఏమి తీసుకోవద్దు, అన్నీ పక్కన పెడతా. ఈ కవర్లో మామూలుగా ఇది డేట్స్, ఫిల్డ్ డేట్స్, కేక్ తయారు చేయడానికి ఫ్లేవర్.
ఆ సిరప్పా?
ఓకేనా? అండ్ కొంచెం మనతో పోలిస్తే తక్కువ రేట్. ఇదేమో ఎనర్జీ నెస్లే మిలో ఇస్తా.
హ్మ్.
నేను అన్నీ చూస్తున్నాను. ఇది రోచర్ చాక్లెట్, పెరెరో రోచర్, కొంచెం తక్కువ రేట్ మనకు.
హ్మ్.
సహస్ర షూస్ అలా పెట్టు.
అమ్మ దీంట్లోంచి light.
ఇవి chocolates,
okay అమ్మా.
kunafa, one of the kunafa chocolates.
హ్మ్.
ఓకేనా? ఒక రకమైనది ఇది. ఇవి కూడా చాక్లెట్స్.
నాన్న
నేను ఇవన్నీ అయిపోయినాక మీకు ఇస్తాను. ఇది కునాఫా చాక్లెట్స్, ఇవి కూడా ఒక రకమైన, అందులో రకాలు ఫ్లేవర్స్ డిఫరెంట్ డిఫరెంట్.
హ్మ్.
ఎవరు?
ఇవేమో డ్రింక్స్, కోకోనట్ ఫ్లేవర్, అక్కడ ఫేమస్ అని తీసుకున్నాం. ఓకేనా?
హ్మ్.
ఇది యాక్చువల్లీ లీక్ అయింది, పగిలిపోయింది అలా కొంచెం కారం. ఇది కూడా అదే కునాఫా చాక్లెట్. తర్వాత ఒక్క నిమిషం, that is Sahasra shoes for you, తీసుకో, ట్రై చేయి. Bhavi twenty seven, try it, loose చేసి ట్రై చేసుకో. ఇదేమో ఇవన్నీ అక్కడ ఉండే జిఎం, జనరల్ మేనేజర్, మా ఆఫీసు
హ్మ్. వాళ్ళకి పంపించాడు.
మా ఆఫీస్ వాళ్ళకి పంపించండి. ఓకేనా?
హ్మ్.
మా ఆఫీస్ వాళ్ళకంటే ఎయిట్స్కి.
ఓకే.
ఓకేనా?
హ్మ్.
ఇది సపరేట్ అక్కడ పెట్టేసి సైడ్కి పెట్టే.
Daddy daddy
పిస్తా పిస్తా స్ప్రెడ్ పౌడర్.
ఓకే.
ఓకేనా? ఇది ఎంత తెచ్చినట్టే అక్కడ మనతో కంపేర్ చేస్తే అక్కడ తక్కువ రేటు.
కాఫీ.
హ్మ్.
ఓకేనా? తర్వాత Bhavi night dress, Bhavi dress, భవికి సంబంధించిన డ్రెస్
నాదేది?
హ్మ్.
నీ ఉన్నాయి ఉన్నాయి తీస్తా. ఓకేనా? భవి ఫర్ you అక్కడ పెట్టుకో మీ దగ్గర. నెక్స్ట్
హ్మ్.
అక్క నీవే.
హ్యాండ్ బ్యాగ్. ఎవరికి హ్యాండ్ బ్యాగ్ నాన్న? ఎవరికి హ్యాండ్ బ్యాగ్?
అమ్మకి.
Nutella
అవి మనం టీవీలో చూస్తాం స్కిప్ రా.
ఇల్లనా? ఇది దుబాయ్లో ఫేమస్ చాక్లెట్ ఇది కూడా. Okay, next
makeup కి
and
అమ్మకే,
నేను రోజు మేకప్ వేసుకుంటున్నానా?
bangles two sets
అమ్మకి
అమ్మాయికి కాదు. అండ్ దుబాయ్ మెమొరీ ఏంటంటే అది పోయినాం కాబట్టి మన గుర్తుగా ఉండాలని బుర్జ్ ఖలీఫా స్వెటర్.
అమ్మా లవ్ చేపించాను నాకు ఇక్కడ. నాకు
ఓకే, ఇది నెక్స్ట్ చలికాలం కాబట్టి తెచ్చుకున్నాం. ఓకేనా?
ఓకే. మరి ఇన్న గురించి నాకు అమ్మకి ఇలాంటి
ఓకేనా? బాగుందా శాస్త్ర?
బాగుంది
చూడు బాగుందా?
బాగుంది.
Same dry
ఏ same అమ్మ
Dates, dry fruits, కిస్మిస్.
dry fruits అయ్యేగా కొత్త బ్యాగ్. ఓకే, ఇది కూడా అక్కడ తీసుకున్నా. ఎవరికి నాన్న ఇది బ్యాగ్?
నీకు, అమ్మకి,
అమ్మకి ఎందుకు ఈ బ్యాగ్?
నాకి,
భవికి ఎందుకు?
మామకి.
మామకా ఇయ్యాలనా వద్దా మామకి? ఇవి వేరే స్టోర్లో తీసుకున్నా. ఓకేనా?
ఎందుకు వాటికి వీటికి ఏమైనా రేట్ తేడా ఉందా? రేటు
రేట్లు ఏమో వేరే ఆ బిల్లులో ఉంటాయి అన్ని రేట్స్. మీ రేట్లు ఎందుకు లేకు?
కాదు, ఇక్కడ దానికి అక్కడ దానికి డిఫరెన్స్ ఉందా కాస్ట్?
కొన్నిటికి ఉంది, కొన్నిటికి లేదు. వాటర్ బాటిల్ అక్కడ.
ఓవర్ యాక్షన్ చేయొద్దువే.
ఓకేనా?
శాస్త్ర ఫుల్ హ్యాపీ. శాస్త్ర ఫుల్ హ్యాపీనా?
ఇది ఇదే క్లాత్ నేను రిసార్ట్ సఫారీ పోయినప్పుడు. బట్ ఇది ఎంత ఆడ ఆడ ఎంత కమ్మినా అనుకున్నావు?
ఎంత చెప్పు?
వెయ్యి రూపాయలు కమ్మినా.
వెయ్యా?
పది రూపాయలు అంటే బయట కూడా ఎంత టెన్ అంటే రెండు వందల నలభై ఉంటుంది అంట యాక్చువల్లీ. దేవుడు అంటే అదే
ఈ చిన్న క్లాత్ వెయ్యి రూపాయల?
ఎడారి, ఎడారిలో ఎవరు లేరు కదా. సహస్ర
అగో నాన్న నీకు
సహస్రానా భవి అని భవి ఉన్నాయి.
ఉందాకడితే నీ నీ టాపే. రెండు తెచ్చాడుగా, నీకోటి చెల్లెకోటి.
ఇంకో
నాకే
అదిగో అది భవిది, అదిగో నీది.
భవి సహస్ర సహస్ర అండ్ నెక్స్ట్ సహస్ర పాయింట్. ఇగో పెద్దగా అవుతుందా?
తీసుకోనన్న, అగో నీయే.
పెద్దగా అవుతుందా?
చూద్దాం
నీవి
ఇది
భవి.
భవికి పెద్దగా అవుతుందా? సహస్రగా ఎక్కడ డబల్ పిన్. ఓకేనా? ఈ పిన్ ఎక్కడా దొరకలేడు లేదు. సో ఇది కొన్నాం.
నాకేది షర్ట్.